అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుండి ఆరవ అధ్యాయము పదవ వచనం వరకు.
ఐదవ అధ్యాయము ఏడవ వచనము నుండి ఆరవ అధ్యాయము పదవ వచనము వరకు. గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము
గనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము
ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు
ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగియు
ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము.
ఇట్లు ధైర్యము కలిగి
ఇట్లు ధైర్యము కలిగి
ఈ దేహమును విడిచిపెట్టి
ఈ దేహమును విడిచిపెట్టి
ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ప్రభువునందు నివసించుటకు ఇష్టపడుచున్నాము.
కావున దేహమందున్నను
కావున దేహమందు ఉన్నను దేహమును విడిచినను
దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని
ఆయనకు ఇష్టమై ఉండవలెనని
మిగుల అపేక్షించుచున్నాము.
మిగులు అపేక్షించుచున్నాము.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును
దేహముతో జరిగించిన వాటి ఫలమును
ప్రతి వాడును పొందునట్లు
ప్రతి వాడును పొందినట్లు మనమందరమును
మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట
క్రీస్తు న్యాయపీఠం ఎదుట
ప్రత్యక్షము కావలెను.
ప్రత్యక్షము కావలెను.
కావున మేము ప్రభువు విషయమైన
కావున మేము ప్రభు విషయమైన భయం ఎరిగి
భయము నెరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము.
మనుషులను ప్రేరేపించుచున్నాము.
మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము.
మేము దేవునికి ప్రత్యక్షపరచబడినాము
ప్రత్యక్షపరచబడిన వారము.
ప్రత్యక్షపరచబడిన వారము.
మీ మనస్సాక్షులకు కూడా
మీ మనసాక్షులకు కూడా
ప్రత్యక్షపరచబడి ఉన్నామని
ప్రత్యక్షపరచబడి ఉన్నామని
నమ్ముచున్నాను.
నమ్ముచున్నాను.
మమ్మును మేమే మీ ఎదుట తిరిగి మెప్పించుకొనుట లేదు గాని
మమ్మును మేమే మీ ఎదుట తిరిగి మెప్పించుకునట్లేదు గాని హృదయమునందు
హృదయమునందు అతిశయపడక
అతిశయపడక
పై రూపమునందే
పై రూపమునందే
అతిశయపడు వారికి
అతిశయపడు వారికి ప్రత్యుత్తరమిచ్చుటకు
ప్రత్యుత్తరమిచ్చుటకు మీకు ఆధారము కలుగవలెనని
మీకు ఆధారము కలుగవలెనని
మా విషయమై మీకు అతిశయ కారణము కలిగించుచున్నాము.
మా విషయమై మీకు అతిశయ కారణము కలిగించుచున్నాము.
ఏలయనగా మేము వెర్రివారమైతిమా
ఏలయనగా మేము వెర్రివారమైతిమా దేవుని నిమిత్తమే స్వస్థ బుద్ధి గలవారమైతిమా దీని నిమిత్తమే.
దేవుని నిమిత్తమే స్వస్థ బుద్ధి గలవారమైతిమా నిమిత్తమే క్రీస్తు ప్రేమ
క్రీస్తు ప్రేమ
బలవంతము చేయుచున్నది.
మమ్మను బలవంతము చేయుచున్నది.
ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరి అనియు జీవించు వారిక మీదట
అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందిరనియు జీవించు వారిక మీదట తమ కొరకు కాక
తమ కొరకు కాక
తమ నిమిత్తము
తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. కావున ఇక మీదట
కావున ఇక మీదట
మేము శరీర రీతిగా
మేము శరీర రీతిగా
ఎవరినైనను ఎరుగము.
ఎవరినైనాను ఎరుగము.
మేము క్రీస్తును
మేము క్రీస్తును
శరీర రీతిగా ఎరిగియుండినను
శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగూ ఎరుగము.
ఇక మీదట ఆయనను అలాగూ ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
వాడు నూతన సృష్టి,
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలననైనవి.
సమస్తమును దేవుని వలననైనవి.
ఆయన మనలను క్రీస్తు ద్వారా
ఆయన మనలను క్రీస్తు ద్వారా
తనతో సమాధానపరుచుకుని
తనతో సమాధానపరుచుకుని
ఆ సమాధానపరచు పరిచర్యను
ఆ సమాధానపరచు పరిచర్యను
మాకు అనుగ్రహించెను.
నాకు అనుగ్రహించెను.
అదేమనగా దేవుడు వారి అపరాధములను
అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక
వారి మీద మోపక క్రీస్తునందు లోకమును
క్రీస్తునందు లోకమును
తనతో సమాధానపరుచుకొనుచు
తనతో సమాధానపరచుకొనుచు
ఆ సమాధాన వాక్యమును
ఆ సమాధాన వాక్యమును
మాకు అప్పగించెను.
మాకు అప్పగించెను.
కావున దేవుడు
కావున దేవుడు
మా ద్వారా వేడుకున్నట్టు
మా ద్వారా వేడుకున్నట్టు
మేము క్రీస్తుకు రాయబారులమై
క్రీస్తుకు రాయబారులమై
దేవునితో సమాధానపడుడని
దేవునితో సమాధాన పడుడని
క్రీస్తు పక్షముగా
క్రీస్తు పక్షముగా
మిమ్మును బతిమాలుకొనుచున్నాము.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము.
ఎందుకనగా మనం ఆయన యందు
ఎందుకనగా మనం ఆయన యందు
దేవుని నీతి అగునట్లు
దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము.
ఆరవ అధ్యాయము. కాగా మేము ఆయన తోడి పనివారమై
కాగా వారి తోడి పనివారమై
మీరు పొందిన దేవుని కృపను
మీరు పొందిన దేవుని కృపను
వ్యర్థము చేసుకొనవద్దని
వ్యర్థము చేసుకునవద్దని
మమ్మును మిమ్మును వేడుకొనుచున్నాము.
మిమ్మును వేడుకొనుచున్నాము.
అనుకూల సమయమందు
అనుకూల సమయమందు
నీ మొర్ర ఆలకించితిని,
ఈ మొర్ర ఆలకించి
ఈ మొర్ర ఆలకించి తిని, రక్షణ
రక్షణ దినమందు
రక్షణ దినందు
దినమందు
నిన్ను ఆదుకొంటిని
నిన్ను ఆదుకుంటుని
నిన్ను ఆదుకుంటుంది
అని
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 ఆయన చెప్పుచున్నాడు కదా.
ఆయన చెప్పుచున్నాడు కదా.
అని చెప్తున్నారు కదా.
ఇదిగో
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 ఇప్పుడే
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 మిక్కిలి అనుకూలమైన సమయము.
మిక్కిలి అనుకూలమైన సమయము.
మిక్కిలి అనుకూలమైన సమయము.
ఇదిగో ఇదే రక్షణ దినము.
ఇదిగో ఇదే రక్షణ దినము.
మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము
మా పరిచర్య నిందింపబడి నిమిత్తము
నిందింపబడకుండు నిమిత్తము
నిందింపబడకుండా నిమిత్తము
ఏ విషయములోనైనను
ఏ విషయములోనైనాను
అభ్యంతరమేమియు కలుగజేయక
అభ్యంతరమేమీ కలుగజేయక
శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను
శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అర్రలలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములోను
అల్లరులలోను ప్రయాసములలోను జాగరములలోను ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై
మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను,
పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ
దీర్ఘశాంతముతోను, దయతోను,
దయతోనూ పరిశుద్ధాత్మ వలనను
పరిశుద్ధాత్మ వలనను,
నిష్కపటమైన ప్రేమతోనూ
నిష్కపటమైన ప్రేమతోను,
సత్యవాక్యము చెప్పుట వలనను
సత్యవాక్యము చెప్పుట వలనను,
సత్యవాక్యం చెప్తాను
దేవుని బలము వలనను
దేవుని బలము వలనను,
కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి
కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి
ఘనత ఘనతల వలనను
ఘనత ఘనతల వలనను,
సుకీర్తి దుష్కీర్తుల వలనను
సుకీర్తి దుష్కీర్తుల వలనను
దేవుని పరిచారకులమయ్యుండి
దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో
అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము.
మమ్మల్ని మేమే మెప్పించుకొనుచున్నాము.
మేము మోసగాండ్రమైనట్లుండియు
మేము మోసగాండ్రమైనట్టుండి సత్యవంతులము.
సత్యవంతులము. తెలియబడని
తెలియబడని
వారమైనట్లుండియు
వరమైనట్లుండి
బాగుగా తెలియబడిన వారము.
బాగుగా తెలియబడిన వారము.
చనిపోవుచున్న వారమైనట్లుండియు
చనిపోవచ్చున్న వారమై ఉండి
ఇదిగో బ్రతుకుచున్న వారము.
ఇదిగో బ్రతుకుచున్న వారము.
శిక్షింపబడిన వారమైనట్లుండియు
శిక్షించబడిన వారమై ఉండునట్లు
ఉండి ఎల్లరూ
చంపబడని వారము.
చంపబడి వారము.
దుఃఖపడిన వారమైనట్లుండియు
దుఃఖపడిన వారమైనట్టుండి
ఎల్లప్పుడూ సంతోషించు వారము.
ఎల్లప్పుడూ సంతోషించు వారము.
దరిద్రులమైనట్లుండియు
దరిద్రమైనట్టుండి
అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము.
అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము.
ఏమియూ లేని వారమైనట్లుండియు
ఏమీ లేని వారమైనట్టుండి
సమస్తమును కలిగిన వారము.
సమస్తమును కలిగిన వారము.